andrapradesh రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉలిక్కి పడేటటువంటి వార్త. అసలు andrapradesh రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి. 2000 మంది గంజాయి బ్లేడు బ్యాచ్ vijayawadaలో సృష్టించినటువంటి వీరంగం. ఇది ఆంధ్రజ్యోతి దినపత్రిక జిల్లా పేపర్ చూడండి. బ్లేడు బ్యాచ్ కవాతుతో ఉలిక్కి పడిన బెజవాడ రౌడీ షీటర్ అంతిమయాత్రలో ఉమ్మడి కృష్ణా guntur జిల్లాల సభ్యులు అంటే ఏదైతే బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ సభ్యులు, నాకు తెలిసి బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ తెలుగుదేశం బ్యాచ్ అర్థం కావట్లేదు. భవానీపురం పిఎస్లో కేసు నమోదు. రౌడీ షీటర్ పావురం అంతిమయాత్రలో ఉమ్మడి కృష్ణా guntur జిల్లాలకు చెందిన బ్లేడు గంజాయి బ్యాచ్ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొని బెజవాడలో ప్రదర్శన, పోలీసులపైనే రుబాబు చేయటం సంచలనం రేకెత్తిస్తుంది. రౌడీ షీటర్లు, బ్లేడు బ్యాచ్, గంజాయి బ్యాచ్ల గ్యాంగుల ప్రదర్శనతో నగర ప్రజలు ఉలిక్కిపడ్డారు. ఏదైతే సుమారు 2000 మందికి పైగా బ్లేడు గంజాయి బ్యాచ్ సభ్యులు పాల్గొని ఉండవచ్చునని చర్చ నడుస్తుంది. 2000 మంది బ్లేడు బ్యాచ్ గంజాయి బ్యాచ్ సభ్యుల? తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో బ్లేడు బ్యాచ్ గంజాయి బ్యాచ్ ఎలా వీరంగం సృష్టిస్తుందంటానికి ఇది నిదర్శనం కాదా? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇంటికి కూతవేటు దూరంలో, ముఖ్యమంత్రి ఇంటికి కూతవేటు దూరంలో ఇది జరిగింది. andrapradesh రాష్ట్ర నడిబొడ్డు vijayawadaలో 3 జిల్లాలకు సంబంధించి కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, guntur జిల్లాలకు సంబంధించిన 2000 మంది గంజాయి బ్లేడ్ బ్యాచ్. ఎందుకు ఇక్కడ 2000 మంది అంటే రాష్ట్రం మొత్తం మీద ఇంకెంతమంది, ఎన్ని వేల మంది ఉంటారు రౌడీలు, గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్. ఇక్కడ చూడండి అసలు పావురం అంతిమయాత్రలో, పావురం అంటే ఆయన పేరు నిక్నేమ్ పావురం అంట, రౌడీ షీటర్ పేరు, అదే బ్లేడ్ బ్యాచ్, మరి గంజాయి బ్యాచ్, అదే బ్లేడ్ బ్యాచ్. రౌడీ షీటర్ పావురం అంతిమయాత్రలో సింగ్ నగర్ ఎల్బిఎస్ నగరానికి చెందిన బల్జిత్తు, పటేల్ నగర్ బాజీ, జక్కంపూడి కాలనీకి చెందిన శంకర్, బ్లేడ్ బ్యాచ్ నాయకుడు శివయ్య అనుచరులతో పాటు Bhavanipuram Ekalavya Nagar, Kandrika, Gulabi Thota, Gandhinagar, Governorpet, railway station, Tarapeta centre, Mallikarjunapeta, Chitti Nagar, Krishnalanka, Ranigarithota ఇంకా పలు ప్రాంతాల్లోని బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వీరితో పాటు ఎన్టీఆర్ జిల్లాలోని పలు ప్రాంతాల నుంచి, కృష్ణా జిల్లా, guntur జిల్లా తాడేపల్లి, మంగళగిరి తదితర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున బ్లేడ్ బ్యాచ్ సభ్యులు, గంజాయి బ్యాచ్ సభ్యులు పాల్గొన్నారని సింగ్ నగర్కు చెందిన పలువురు గంజాయి బ్యాచ్ సభ్యులు చెబుతున్నారు. రాష్ట్రంలో స్క్రాప్ అంతా ఇక్కడే ఉన్నట్టుంది మొత్తం. అదే సినిమాలో చెప్పినట్టు 2000 మంది గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ ముఖ్యమంత్రి ఇంటికి కోతవేటు దూరంలో కవాతు చేశారు. మామూలు కవాతు కాదు.
ర్యాలీలు చేశారు గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్. ఏమమ్మా హోంమంత్రి అనిత ఉన్నావా రాష్ట్రంలో? జగన్ గారు జనాల్లోకి వెళ్ళంగానే వచ్చి pressmeet పెట్టి పిచ్చి పిచ్చి వాగుడు వాగుతూ ఉంటారు కదా. ఇప్పుడు మీరు హోంమంత్రిగా మీరుంటున్న ప్రాంతంలో ముఖ్యమంత్రి ఇంటికి కోతవేటు దూరంలో 2000 మంది గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ ఏదైతే ర్యాలీలు చేసి వీరంగం సృష్టించి భయభ్రాంతులకి జనాలను గురి చేస్తే నో చర్యలు, పోలీసుల మీద తిరగబడ్డా నో చర్యలు. అదే ysrcongress పార్టీ కార్యకర్త ఎవరన్నా ఒక ఫ్లెక్స్ కడితే లేదంటే ఒక కేక్ కట్ చేస్తే జగన్ గారి బర్త్డే సందర్భంగా పోలీసులు వాళ్ళని కొట్టి రోడ్ల మీద నడిపించుకొని తీసుకెళ్తున్న పరిస్థితి. కానీ 2000 మంది గంజాయి బ్యాచ్, బ్లేడు బ్యాచ్ vijayawada నడి బొడ్డులో వీరంగం సృష్టిస్తుంటే ముఖ్యమంత్రి ఇంటికి కోతవేడు దూరంలో నో హోంమంత్రి, నో ముఖ్యమంత్రి, ఎందుకయ్యా ఇంకా మీకు పరిపాలన? నిన్నటికి నిన్న మనం చూసాం, ఏదైతే అక్కడ పల్నాడు జిల్లా కోటప్పకొండ దగ్గర తెలుగుదేశం పార్టీ సృష్టించినటువంటి వీరంగం జేసీబీతో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు చూడండి, ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కాకాని గ్రామంలోని ప్రభను ఏర్పాటు చేశారు, కోటప్పకొండకు తరలించారు. వేగంగా తిప్పుతూ జేసీబీని వేగంగా తిప్పుతూ రోడ్డు మీద రోడ్లంతా ధ్వంసం చేస్తూ భయభ్రాంతులకు గురి చేసిన పరిస్థితి. అది ఎవరన్నా మనుషులకు తగిలితే ప్రాణాలు కోల్పోయేటటువంటి పరిస్థితి. జేసీబీతో వీరంగం సృష్టిస్తున్నారు, నో కేసులు. అదే ysrcongress పార్టీ ఫ్లెక్స్ కడితే కేసు, కేక్ కట్ చేస్తే కేసు, జేసీబీతో వీళ్ళు రోడ్లు ధ్వంసం చేసినా నో కేసులు. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉందంటానికి ఇది నిదర్శనం కాదా? ఎటు పోతా ఉంది రాష్ట్రం? 2000 మంది గంజాయి బ్లేడ్ బ్యాచ్లతో వీరంగం సృష్టిస్తున్నా ఏమయ్యా 45 ఏళ్ల ఇండస్ట్రీ అని చెప్పుకుంటారు. ఏమయ్యా పవన్ కళ్యాణ్, తోలు తెత్తా తిత్తి తెత్తా ఏంది మా అరచేతి మీద రేఖల కీకుతా పీకుతా చెరిపేత్తా, తిత్తి తీసి మోకాల మీద కూర్చోబెట్టి తాట తీసి మళ్ళీ దాన్ని అంటిత్తా, ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడేవో కదా. ఇదే vijayawadaలో 2000 మంది గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ ర్యాలీలు చేసుకుంటా రోడ్ల మీద వీరంగం సృష్టిస్తుంటే తోట తాట తాట తీట తోట గీట అన్నీ తీసేటటువంటి ఏమన్నా కార్యక్రమం చేసే దమ్మేమన్నా ఏడిసి చచ్చిందా నీకని అడుగుతా ఉన్నా. నువ్వు మగాడివైతే రా, వచ్చా గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ ఎవరని తెలుసు, ఒక్కన కూడా ఈ రాష్ట్రం నుంచి లేకుండా బహిష్కరించు. ఊరక పిచ్చి పిచ్చి వాగుడు వాగమంటే మాదాపూర్లో ఉండి మాదాపూర్ మాటలు మాత్రం మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు వచ్చి ఏళ్ళు ఇల్లు గిల్లు అరగది. ఇప్పుడు నీకు దమ్ముండి నీకేమన్నా శాతనై నువ్వేమన్నా ఏడిస్తే ఇది రాష్ట్రంలో ఎంత దారుణమైనటువంటి దయనీయమైనటువంటి పరిస్థితి ఉందో చూడండి. vijayawada నడి రోడ్డు మీద వీరంగం సృష్టిస్తుంటే గంజాయి బ్లేడ్ బ్యాచ్ పోలీసులు నోరు మూసుకొని కూర్చోవాల్సినటువంటి పరిస్థితి. బా, గొప్ప హోంమంత్రి, గొప్ప ముఖ్యమంత్రి, గొప్ప పరిపాలన, ఇది కదా మంచి ప్రభుత్వం అంటే. గంజాయి బ్లేడ్ బ్యాచ్ల ప్రభుత్వం ఇది. ఎందుకంటే tdp బ్యాచే కాదు, అది పెట్టుకుంటే బెటరు. ఇది గంజాయి బ్లేడ్ బ్యాచ్ల మంచి ప్రభుత్వం. ఇప్పుడు చెప్పండి.